ఓం నమః శివాయ. భగవద్భక్తులందరికీ ఈరోజు కార్తీక మాసం చివరి రోజుకు చేరింది కాబట్టి మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా కారంపూడి మండలానికి సంబంధించినటువంటి చిన్నగార్లపాడు గ్రామంలో మరి కుల మతాలకు అతీతంగా గ్రామ వనభోజన కార్యక్రమం నిమిత్తం మరి గ్రామస్తులందరూ కూడా ఇక్కడ వరుసనున్నటువంటి మనకు ముక్కంటేశ్వర స్వామి, సీతారామాంజనేయ స్వామి, అలాగే ఆంజనేయ స్వామికి ఒక స్పెషల్గా మనకి మన దేవాలయాలు వరుసనున్నాయి. మరి యొక్క ఆలయంలో ఈ యొక్క కార్యక్రమాలు కూడా ఏం జరిగినా కూడా బ్రహ్మాండంగా చిన్నగార్లపాడు గ్రామం అనేది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, ఒకప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితుల్లో చక్కగా మరి నెలవారీ సత్సంగాలు కానివ్వండి, ప్రతి మంగళవారం సోమవారాలు భజన కార్యక్రమాలు ఇవన్నీ ఎంతగానో చేసుకున్నటువంటి గ్రామంలో మరి ఈరోజు కార్తీక మాసం గ్రామ వనభోజనాలుగా, ఎందుకంటే చాలా చోట్ల జరుగుతున్నాయి కుల వనభోజనాలు, కానీ దానికంటే భిన్నంగా బాగుండాలని చెప్పి గ్రామ వనభోజనాలు మన వాళ్ళు గ్రామస్తులందరినీ కలుపుకొని ఒక కార్యక్రమం ఈ చిన్నగార్లపాడు గ్రామంలో చేపట్టడం జరిగినది. అందులో ఇంకా గొప్ప విషయం ఏమిటంటే పక్కనే ఉన్న కరాలపాడు గ్రామం రేపు గ్రామం వనభోజనాలు ఉన్నాయి. కానీ దాని నిమిత్తం అయ్యా దానికి మనకి ఆటంకం లేకుండా ఉండాలి, అందుకని మేము ఒక రోజు ముందు చేస్తున్న ఈ కార్యక్రమం అని చెప్పి నిన్న మన వాళ్ళు చేస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఎక్కడ చేసినా అదే స్వామి, మీ ఊర్లో ఉన్న శివుడు, మా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి అని ఎవరైనా అదే దేవుడు, అవే కార్యక్రమాలు, మనందరం ఒకటే కాబట్టి ఏకాత్మ భావనతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవటం, గ్రామ సమారాధనగా చేసుకోవటం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ సృష్టిలో ప్రతి జీవి అన్నం కోసమే పరితపన చెందుతూ ఉంటుంది. అన్నం లేకపోతే జీవి బ్రతికే లేదు. అట్లాంటి అన్న సంతర్పణ కార్యక్రమం అనేది కోకొల్లలుగా ఎంతో బాగా మనం చేసుకోవటం అనేది మనకు అలవాటైనది. అందులో భాగంగా మరి ఈరోజు మన గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది కాబట్టి అందులో ముఖ్యంగా ఇంకా స్పెషల్ ఏమిటంటే భోజన కార్యక్రమాలన్నీ రెడీ అవుతున్నాయి, సమయం పది అయింది. కానీ స్వామివారి యొక్క నామకీర్తనతో ఊరు మొత్తం కూడా మరి ఇట్లా బయలుదేరి ఈ యొక్క స్వామి యొక్క నామకీర్తన అనేది చాలా గొప్పది కాబట్టి ఆ యొక్క నామస్మరణ చేసుకుంటూ గ్రామం అంతా కూడా ఆ వైబ్రేషన్ వ్యాపించి అందరూ సుఖంగా సంతోషంగా కుటుంబాలన్నీ బాగుండాలి, గ్రామం బాగుండాలి, పిల్లలు ఇంకా విద్యావంతులు కావాలి, లోకంలో అందరికంటే ఇంకా భిన్నగా గొప్పగా బ్రతకాలి అనేటువంటి ఆ యొక్క ఆశీస్సుల అనుగ్రహం కోసం మన యొక్క సత్సంకల్పం ఐకమత్యంతో ఇక్కడ అందరూ అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళం చక్కగా కూడటం అనేది నిజంగా మన అందరి అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఈ రోజు యొక్క కార్యక్రమాన్ని మనందరం చేపట్టాం కాబట్టి ఈ కార్యక్రమం అనేది ఊరంతా కూడా మరి తిరిగి రావటం కోసం మన భక్తులందరూ కూడా బయలుదేరారు. అందులో భాగంగా మరి ఈ కార్యక్రమం ప్రారంభం చేసుకోవడం జరిగింది. అలాగే మరి పన్నెండు గంటలకు భోజన కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది కాబట్టి అందరూ భక్తులందరూ పాల్గొని సేవా కార్యక్రమాలు అనేది మంచిది. అందరూ కూడా సేవ చేసుకొని స్వామివారి యొక్క ముక్కంటేశ్వరి రాజరాజేశ్వరి అమ్మవారు, అసలు ఆ పేరులోనే ఎంత గొప్పతనం ఉందో. శివుడికి మూడో కన్ను అంటే ముక్కంటేశ్వర స్వామి, రాజరాజేశ్వరి అంటే అమ్మవారు ఎవరు? దేవతలందరినీ పాలించే దేవత అమ్మవారు. అట్లాగే సీతారాములు మానవలోకం మొత్తానికి ఆదర్శమూర్తి సీతారాముడు. దేవతలకి మానవులకు ఆదర్శమూర్తులు సీత శివపార్వతులు. అట్లా ఆంజనేయ స్వామి మరి ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏమో అందరికీ తెలుసు. అట్లాంటి దృఢ సంకల్పాలు, దృఢ నిశ్చయం కలిగిన వాడు, నిత్య కార్యదీక్ష కలిగిన వాడు, ఆడిన మాట తప్పని వాడు, అట్లాంటి ఎన్నో ఉన్నాయి ఆయన కీర్తించాలి. అట్లాంటి మరి ఆలయాల దగ్గర ఈ యొక్క ఐకమత్యంతో కార్యక్రమం చేసుకోవటం, ఈ యొక్క గ్రామం మొత్తం కూడా బాగుండాలనే ఉద్దేశంతో అందరం బాగుండటం కోసమే మనందరం ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి ఆ యొక్క ముక్కంటేశ్వరి రాజరాజేశ్వరి అమ్మవారు, సీతారాముల యొక్క అనుగ్రహం, ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు మనందరికీ అంది మనందరం కూడా సుఖంగా సంతోషంగా ఐకమత్యంతో ఆనందంగా జీవించాలని మనసారా కోరుకుంటున్నాం.
ఓం నమః శివాయ.
జై శ్రీరామ్, జై జై శ్రీ కృష్ణ భగవాన్ కే జై, జై శ్రీ కృష్ణ భగవాన్ కే జై శ్రీరామ్.